బహుజనమై గెలుస్తుంది. దళిత బంధు పథకంతో నష్టం జరిగిందన్న వాస్తవం కాదు, దళిత బంధుతో నష్టం జరగలేదట, ఆ మాట వాస్తవం కాదు అని చెప్పేసి అంటా ఉన్నారు. దళిత సమాజం ఎందుకు పాజిటివ్గా తీసుకోవట్లేదని విశ్లేషించాలి. శూన్యం నుంచి సుడిగాలి సృష్టించడం, చైతన్యాన్ని ఆగం కానివ్వం, రాష్ట్ర కష్టాలను తట్టుకొని నమ్మిన సిద్ధాంతం కోసం ముందుకు కొనసాగాలి. దేశానికి ఆదర్శంగా సచివాలయానికి అంబేద్కర్ పేరు పెట్టాం. నాయకత్వం ఎదగాలి, వచ్చిపోయేటోళ్ళు అవసరం లేదు. పార్టీ నిర్మాణం చేసుకుందాం, త్వరలోనే కమిటీలు వేసుకుందాం. బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శిగా praveen kumarను త్వరలోనే ప్రకటిస్తాం. ఆర్ఎస్పీని బీఆర్ఎస్పీలోకి స్వాగతించిన పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అని చెప్పేసి వార్తా కథనం నమస్తే తెలంగాణలో చూస్తూ ఉన్నాం. ఇదే నమస్తే తెలంగాణ ఉన్నటువంటి పెద్ద వార్త, పెద్దగా ఉంది. దాని తర్వాత గవర్నర్ గారిది ఉంది. సరే, ఇది మొత్తానికి మనం ఇందాక కూడా చర్చించుకున్నట్టు praveen kumar గారు మరి గులాబీ కండువ కప్పుకొని గులాబీ బొకే తోటి మరి కేసీఆర్ గారి సమక్షంలో కండువ కప్పుకున్నటువంటి అంశం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇది నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. కానీ ఇది ఒకటి చిన్నగా ఉంది. రేవంత్ వార్నింగ్లు బంద్ చేయి, కేసీఆర్ లాగే నేను మడమ తిప్పను. మీడియా దుష్ప్రచారంతో మోసపోయి ప్రజల తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ పాలనలో ప్రజల అవస్థలన్నీ చూస్తే బాధేస్తున్నది అని చెప్పేసి rs praveen kumar గారు అన్నటువంటి అంశాలన్నీ ఇక్కడ ఒక చిన్న వార్తగా రాసిరు. గేట్లెత్తితే ఊరికే గొర్రెలో గేట్లెత్తితే ఉరికే గొర్రెల్లో ఒకటిని కాదలుచుకోలేదు. తెలంగాణ వాదం బహుజన వాదం రెండు ఒకటే. ప్రవీణ్ గారికి ఈ విషయంలో మళ్ళొకసారి మంచి మంచి అంశం ఇదేంటి అంటే, గేట్లు ఎత్తితే ఉరికే గొర్రెల్లో, నిజంగా గొర్రెలే, గేట్లు ఎత్తే ఉరుకుడు ఎక్కడిదిరా బాబు, నాకు అర్థం కాదు. గేట్లు ఎత్తితే ఉరికితే కుక్కురు కాలే, బర్రె కాలే, గొర్రెలు కాలే, మనుషులు ఎట్లు ఉరుకుతారు? మనుషులు ఉరకరు. సో ఆ గొర్రెలలో నేను ఒక గొర్రెను కాదాల్చుకోలే. తెలంగాణ వాదం బహుజన వాదం రెండు ఒకటే అని చెప్పేసి చెప్తున్నటువంటి praveen kumar గారు అని చెప్పేసి ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. సో ఇవి నమస్తే తెలంగాణలో ఉన్నటువంటి వార్తా కథనాంశాలు. మరి సాక్షి దినపత్రికలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈడీ విచారణకు కేజ్రీవాల్ డుమ్మా కొట్టిండు. ఢిల్లీ జలమండలి కేసులో విచారణకు హాజరు కావాలని ఈడీ సామాన్లు జారీ చేయగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ గైర్హాజరు. కేజ్రీవాల్ను ఎందుకు అరెస్టు చేస్తలేరు? ఢిల్లీ లిక్కర్ స్కామ్ జరిగిందే ఢిల్లీలో కేజ్రీవాల్ నేతృత్వంలో.
కేజ్రీవాల్ మోడీ సెట్ చేసుకున్నారా, లేకపోతే సెట్టింగ్ అయితలేదా, సెట్టింగ్ కావాలని వెయిట్ చేస్తున్నారా? ఎందుకు మరి కేజ్రీవాల్ను ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? లిక్కర్ స్కామ్ జరిగింది ఢిల్లీలో కదా, వీళ్ళ ప్రభుత్వంలో జరిగింది కదా, వీళ్ళ హయాంలోనే జరిగింది కదా, వీళ్ళ మంత్రి చేసినటువంటి పని నిర్వాహకమే కదా. కవితను అరెస్ట్ చేసి కేజ్రీవాల్ని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? కవిత ఇంకా మాట్లాడుకోలే, లావాదేవీలు తెలుసుకోలే. కవిత తెలుసుకుంటే కవిత రిలీజ్ అవుతుంది. కేజ్రీవాల్ మాట్లాడుకుంటుండు, కేజ్రీవాల్ మాట్లాడుకుంటు కాబట్టి కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తలేరా అన్న అంశాలు మరి ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఇటువంటి అంశాలు కూడా ఎట్లా జరుగుతూ ఉంది ఏంది అని దయచేసి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, ఈడీ దర్యాప్తు సంస్థలు ఇటువంటి వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దయచేసి ఇది గమనించాలి. బాండ్ల నెంబర్ లేవి, ఎన్నికల బాండ్ల వివరాలు వెల్లడిలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీరుపై సుప్రీంకోర్టు మరోసారి మండిపడ్డది అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. ఏంది అది? బాండ్ల వివరాలు. బాండ్లు వేల కోట్ల రూపాయల బాండ్లు, ఎలక్ట్రల్ బాండ్లు 7,000 కోట్లు, దాదాపుగా ఇంచుమించుగా 7,000 కోట్ల రూపాయల బాండ్లు బీజేపీ, కేవలం బీజేపీకే వచ్చినాయి దేశవ్యాప్తంగా 7,000 కోట్ల రూపాయల బాండ్లు. ఇది అఫీషియల్. అన్అఫీషియల్గా ఇంకెన్ని ఫండింగ్లు చేసుకురో ఏమేమైందో కూడా రోజు చెప్తానే ఉన్నాం ఇలా కూడా. అట్లే బీఆర్ఎస్, తృణమూల్ కాంగ్రెస్, కాంగ్రెస్, డిఎంకే ఈ పార్టీలకు కూడా వచ్చినాయి. ఇక 7,000 పోంగా మిగిలిన సొమ్మంతా వీళ్ళకే వచ్చింది. అట్లా దోపిడీ దొంగల్ని వదలం. తెలంగాణ దోచుకున్న వారు ఎవరైనా సరే వదిలేది లేదు. ఇది మోడీ ఇస్తున్న గ్యారంటీ. దేశ ప్రజల ప్రయోజనాల కోసమే పనిచేసేది బీజేపీ. బీజేపీని ఆశీర్వదించండి. జగిత్యాల విజయ సంకల్ప సభలో ప్రధాని మోదీ పిలుపు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలపై ధ్వజం. రెండు అవినీతి పార్టీలే, ఇద్దరూ తోడు దొంగలే. ఒక దోపిడీదారు మరొక దోపిడీదారుపై పోరాడలేరు. అందుకే బీఆర్ఎస్ దోపిడీపై కాంగ్రెస్ మౌనం వహిస్తుంది. కాంగ్రెస్కు తెలంగాణకు ఏటీఎంగా మారింది. ఇక్కడ డబ్బును ఢిల్లీ పెద్దలకు పంపుతున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ కాంగ్రెస్ల పని అయిపోతుంది అని చెప్పేసి మోడీ గారు చెప్తున్నటువంటి అంశాలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలపై ధ్వజం. బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి అని అంటారు, కాంగ్రెస్ వాళ్ళేమో బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని అంటారు, బీఆర్ఎస్ వాళ్ళేమో బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటి అని అంటారు. సో ఈ విధంగా జరుగుతూ ఉంది. ఈ పార్టీ మీద ఆ పార్టీ, ఆ పార్టీ మీద ఈ పార్టీ, ఒకదానికొకటి మరి ఇట్లా వీళ్ళిద్దరు ఒకటి, మేము ఒక్కలం ఒకటి, వాళ్ళిద్దరు ఒకటి, మేము ఒక్కలం ఒకటి అని చెప్పుకుంటున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. దయచేసి ఏ పార్టీలు ఒకటి అని అన్నది ప్రజలే నిర్ణేతలు, ప్రజలే నిర్ణయిస్తారు. వాళ్ళకు కళ్ళకు కట్టినట్టు పూర్తిగా కనబడతా ఉన్నది. ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల్లో ప్రజలు అన్ని పార్టీల రాజకీయ నాయకులకి బుద్ధి చెప్పే అవకాశం అయితే మీ చేతికి ఇస్తూ ఉన్నారు. దయచేసి దీనిపైన నిర్ణయాలు తీసుకోవాలి. ఆప్ నేతలతో కలిసి కవిత కుట్ర పన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ముడుపులు ఇవ్వడంలో ఆమెకు భాగస్వామ్యం. ఈ కేసులో ఇప్పటి వరకు 128.79 కోట్ల సొమ్ము జప్తు చేసిరట. కేసుకు సంబంధించి ప్రకటనలు విడుదల చేశాం. ఈడీ కార్యాలయంలో కవితతో కేటీఆర్ హరీష్ రావు భేటీ. అరెస్టును తప్పుపడుతూ సుప్రీంకోర్టులో కవిత పిటిషన్. ఇంతకు ముందే దాఖలు చేసిన పిటిషన్పై నేడు విచారణ అని చెప్పేసి అయితే మనకు వార్తా కథనాంశం అయితే చూస్తూ ఉన్నాం. దయచేసి ఇది గమనించాలి.